అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట, మీ ఇంటి ముంగిట నిలుచుండునంట, మీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. నా తనువు ఓ తల్లి నీ సేవ కొరకు, నా తనువు ఓ తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా వడలు అచలాంశ నీ పురము చేరి, నా వడలు అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రలో నెగడాలి తల్లి, నీ పాదముద్రలో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. నా ఒడలు ఉదకాంశ నీ వీడు చేరి, నా ఒడలు ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్వగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్వగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మదికి చేరి, నా తనువు గగనాంశ నీ మదికి చేరి, నీ నామగానాలు చేయాలి తల్లి, నీ నామగానాలు చేయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట, మీ ఇంటి ముంగిట నిలుచుండునంట, మీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మా.